మధుమేహం కలవారు రక్తంలో షుగర్ శాతాన్ని నియంత్రణలో ఉంచుకోవడంతో పాటు మధుమేహం కాంప్లికేషన్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ నటరాజా పి అన్నారు. ఆదివారం ఉదయం స్థానిక బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ సమావేశ మందిరంలో Service Health Organisation, Hypertension and Diabetic Club, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా నిర్వహించిన మెదడు నరముల వ్యాధులపై శాస్త్రీయ అవగాహన సభ ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ నటరాజా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సభకు సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ టి సేవాకుమార్ అధ్యక్షత వహించారు.
తర్వాత ఏ అంటే ఆర్మ్, చెయ్యి ఎత్తలేకపోవడం, లేదంటే కాలు ఎత్తలేకపోవడం. ఎస్ అంటే స్పీచ్ అనమాట. సో ఇవన్నీ సడన్గా జరుగుతుంటాయి. సడన్గా జరుగుతున్నప్పుడు దీన్ని మనం స్ట్రోక్గా భావించాలన్నమాట. టీ అంటే టైం కలవాలని అర్థం. సో ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం వెంటనే మమ్మల్ని సంప్రదించాలి. ఎందుకంటే రక్తం బ్లాక్ అయిన దాన్ని మనకు కరిగించేదానికి మందులు ఉన్నాయి. ఈ 4 గంటల లోపల మీరు రాగలిగినారంటే ఆ స్కాన్ తీసి మనము ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల రక్తం కరిగి మామూలుగా సర్క్యులేషన్ జరుగుతుంది. అప్పుడు ఈ స్ట్రోక్ నుంచి మనం ఈ లక్షణాల నుంచి మనము బయటపడచ్చు. లేదు అంటే వాళ్ళు కాలేజీ చచ్చుపడిపోయి, మాట పడిపోయి, మంచంలో ఉండిపోయి, కుటుంబ యజమాని ఆ టైంలో ఉంటే ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో దీంతో పాటుగా మనకు ఈ స్ట్రోక్ లక్షణాలను ఇట్లా కాకుండా మళ్ళీ మనకు సడన్గా వణుకు కూడా రావడం జరుగుతుంది, మతిమరుపు కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు బ్రెయిన్ ఫంక్షన్స్ ఏంటి, మనకు ప్రవర్తన సరిగా ఉండాలి, మెమరీ సరిగా ఉండాలి, నడవాలి, ఇవన్నీ కూడా. సో ఇంతకుముందు చెప్పినట్టు బీ ఫాస్టే కాకుండా మెమరీ సమస్యలు కూడా రావచ్చు. మనకు బ్రెయిన్లో కొన్ని ఏరియాస్ని బట్టి కొన్ని లక్షణాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో బ్రెయిన్లో ఎడం పక్క బ్రెయిన్లో ఏంటంటే మాట సంబంధించిన డామినెంట్ హెమిస్ఫియర్ అంటాం దాన్ని. ఎడం పక్క బ్రెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎడం పక్క స్ట్రోక్ వచ్చిన వాళ్ళు గుర్తుపట్టలేరు, మాట్లాడలేరు, మెమరీ సమస్యలు ఉంటాయి. సో ఎడం పక్క బ్రెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో అక్కడ కానీ సడన్గా వచ్చిందంటే మతిమరుపు కూడా రావచ్చు, మెమరీ పోతుంది, గుర్తుపట్టలేకపోతారు. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ షుగర్ కంట్రోల్ చాలా అవసరం. కంట్రోల్ వల్ల ఈ రక్తనాళాలు మనకు బ్లాక్ కాకుండా చూసుకోవడం వల్ల ఈ స్ట్రోక్ రాకుండా నివారించవచ్చు. కాబట్టి ప్రైమరీ ప్రివెన్షన్ చాలా ఇంపార్టెంట్. షుగర్ని రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏంటంటే మాకు ఉండదు, మా ఫ్యామిలీలో ఎవరికి లేదు అంటూ ఉంటారు అనమాట. మన ఇండియాలో ఏంటంటే అవసరం సమస్య వస్తే కానీ రారనమాట. మనం ఫారిన్ కంట్రీస్లో అయితే ప్రతి 3 నెలలకు 6 నెలలకు ఒకసారి అవసరం ఉన్నా లేకపోయినా కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. చేసుకోవడం ముందునే ఈ సమస్య నుంచి బయటపడచ్చు. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. దాంతోపాటుగా ఇప్పుడు బ్రెయిన్లో ఏంటంటే ఫిట్స్ కూడా రావచ్చు. ఫిట్స్ కూడా చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి. ఫిట్స్ ఒకసారి వస్తే జీవితాంతం వాడాలనుకుంటారు. దానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు షుగర్ ఎక్కువైన వల్ల ఫిట్స్ రావచ్చు. ఆ షుగర్ ఎక్కువైనప్పుడు ఏమైందంటే షుగర్ని కంట్రోల్ చేసుకుని ఫిట్స్కి ఒక వారం మందులు వాడితే సరిపోతుంది. చాలామంది తెలియక ఫిట్స్ మందులు జీవితాంతం వాడుతూ ఉంటారు. సో ఫిట్స్ గల కారణాలు కూడా కనుక్కోవాలి మనం. షుగర్ వల్ల ఎక్కువైందా, లేకుంటే సోడియం లవణాలు కూడా ఎక్కువ తక్కువ కావచ్చు, పొటాషియం తక్కువ కావచ్చు, దీనివల్ల కూడా మనకు ఫిట్స్ రావచ్చు. ఇట్లాంటి కండిషన్స్లో మనం జీవితాన్ని వాడాల్సిన పని లేదు.
దీనికంతా కూడా మనం న్యూరాలజీ నర్వస్ సిస్టమ్ అంటే మామూలుగా మనకు నర్వస్ సిస్టమ్ అని అంటే మెదడు ఉంటుంది. మెదడు నుంచి వెన్నుపూస నరాలు వస్తాయి. నరాల నుంచి తర్వాత ఈ వెన్నుపూస నుంచి కాలుకు చేతికి నరాలు వెళ్తాయి, తర్వాత కండరాలకు వెళ్తాయి. సో చెప్పాలంటే మనకు ఒక ట్రాన్స్ఫార్మర్ అనుకోండి, దాన్ని ట్రాన్స్ఫార్మర్ మనం బ్రెయిన్ లాగా తీసుకోవచ్చు. అక్కడ నుంచి ఒక మెయిన్ స్విచ్ నాక స్పైనల్ కార్డ్ వెన్నుపూస లాగా తీసుకోవచ్చు. అక్కడ నుంచి ఒక వైర్లో తీసుకోవచ్చు, బల్బ్ అనేది కండరాలు. సో మనకు బల్బు వెలగాలంటే మనకు కరెంట్ ఉండాలంటే మనకు ట్రాన్స్ఫార్మర్ నుంచి మెయిన్ స్విచ్కి వచ్చి వైర్ల ద్వారా కండరాలకు వస్తేనే మన బల్బు వెలుగుతుంది. అట్లా కండరాలు కదలాలంటే మనకి ఇవన్నీ ఉండాలి. సో మా జాబ్ ఏంటంటే న్యూరాలజిస్ట్గా మీరు ఏదైనా సమస్యతో వచ్చినప్పుడు అది బ్రెయిన్లో సమస్యనా, వెన్నుపూస సమస్యనా, నరాల సమస్యనా, కండరాల సమస్యని నిర్ధారించి దానికి అనుగుణమైన పరీక్షలు చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం. సో ఇప్పుడు మనకు బ్రెయిన్ సంబంధించిన సమస్యలు ఏమేమి ఉంటాయంటే, బ్రెయిన్ మనకు మన బ్రెయిన్లో మన ప్రపంచ జనాభా 800 కోట్లు ఉంటే అంత 10 ఇంతలు నరాలు ఉంటాయి, దాదాపు 80 బిలియన్స్. సో ఆ నరాల సమన్వయంతోనే మనం చేయగలుగుతాం అన్ని పనులు కూడా, మాట్లాడే సందర్భానికి అనుగుణంగా మాట్లాడడం కానీ, నడవడం కానీ, ఇవన్నీ కూడా. సో ఈ సమన్వయం లేకపోతే ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ సమన్వయం జరిగేదానికి మన బ్రెయిన్ కూడా ఒక ఆర్గాన్, దానికి కూడా సర్క్యులేషన్ జరగాలి. హార్ట్ నుంచి మనకు బ్రెయిన్కు సర్క్యులేషన్ జరగాలి. ఆక్సిజన్ బ్లడ్ ద్వారా మనకు ఆక్సిజన్ అందుతుంది, ఆ ఆక్సిజన్ ద్వారా మనకు ఎనర్జీ వస్తుంది అనమాట. ఈ సర్క్యులేషన్ జరగాలి అంటే ఈ రక్తనాళాలు బాగా మనకు బాగా వైడెంట్గా ఉండాలి, బ్లాక్ ఉండకూడదు. బ్లాక్ ఉండకూడదు అంటే ఏంటంటే మన ఆరోగ్యమైన సూత్రాలు పాటించాలి. సో ఈ బ్లాక్ అయిన ప్రధాన కారణం షుగర్ అనమాట. ఈ బ్లాక్ అయినప్పుడు బ్రెయిన్లో బ్లాక్ అయితే బ్రెయిన్ లక్షణాలు వస్తాయి, వెన్నుపూసలో బ్లాక్ అవ్వచ్చు, నరాల్లో కాళ్ళు చేతులు నరాలు బ్లాక్ అవ్వచ్చు, కండరాలు కూడా బ్లాక్ అవ్వచ్చు. సో ప్రధానంగా ఏంటంటే మనకి ఎక్కువగా బ్రెయిన్కు రక్తనాళాలు బ్లాక్ అయ్యి వస్తూ ఉంటాం. అది దానివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ స్ట్రోక్ ఎక్కువగా అయిందంటే 50 ఏళ్ళ వయసులో వస్తుంటుంది ఎక్కువగా బ్రెయిన్ స్ట్రోక్. ఈ రక్తనాళాలు బ్లాక్ అయిపోతుంటాయి, బ్రెయిన్ రక్తనాళాలు షుగర్ కంట్రోల్ కాకపోవడం వల్ల. సో ఇది ఎక్కువ 50 ఏళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ వయసు, ఎందుకంటే ఆ టైంని కుటుంబ యజమాని అయి ఉంటారు, వాళ్ళలో ఫ్యామిలీ సెటిల్ అవ్వాలి, ఆయన రిటైర్ అయ్యే ఏజ్ ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో ఈ కుటుంబ యజమాని బ్రెయిన్ స్ట్రోక్ మీద పడితే ఆ ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడుతుంటుంది అనమాట. కాబట్టి ఈ లక్షణాలు ఎలా ఉంటాయంటే బ్రెయిన్ స్ట్రోక్ అంటే మనకి ఈ మధ్య స్లోగన్ వచ్చింది బీ ఫాస్ట్ అని, BEFAST అని. బి అంటే బ్యాలెన్స్, సడన్గా వస్తాయి స్ట్రోక్ అనేది, మన తుఫాన్ లాగా సడన్గా వస్తాయి అనమాట, సడన్గా స్ట్రోక్ వస్తుంటుంది. బి అంటే బ్యాలెన్స్, సడన్గా మామూలుగా ఉన్న వ్యక్తి సరిగ్గా నడవలేకపోతుంటాడు అనమాట. ఈ అంటే ఐ సంబంధించిన సమస్యలు, సడన్గా చూపు సంబంధించిన సమస్యలు, ఒకటి రెండుగా కనిపించడం కానీ, తర్వాత చూపు ఒక కన్ను కనపడకపోవడం కానీ, తర్వాత ఎఫ్ అంటే ఫేస్ జరుగుతూ ఉంటుంది. మన షుగర్ కంట్రోల్ కాకపోతే వెన్నుపూసలో కూడా నాకు రక్తంలో బ్లాక్ అవుతాయి, అప్పుడు కూడా కాలు చేసి చచ్చుపడచ్చు. మెడ దగ్గర కానీ మనకు వెన్నుపూస ఉంటుంది కదా, అక్కడ బ్లాక్ అయిందంటే రెండు కాలు చేసి చచ్చుపడమే కాకుండా వాళ్ళ యూరిన్ కూడా కంట్రోల్ కాకపోవచ్చు.
ఆ సమస్యలు కూడా ఉంటాయి. సో కాబట్టి షుగర్ కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ రక్తనాళాలు, ఈ వెన్నుపూస నుంచి నరాలు ఉంటాయి, ఈ నరాలు కూడా బ్లాక్ అవుతుంది, దాన్ని పెరిఫెరల్ న్యూరోపతి అంటుంటాం అనమాట. ఈ నరాలు కూడా మనకు చాలా కాలం షుగర్ కంట్రోల్ కాకపోతే ఈ నరాలకు రక్త సరఫరా చేసే రక్తనాళాలు కూడా చిన్న రక్తనాళాలు ఉంటాయి, వాటిని మైక్రో యాంజియోపతి అంటారు. మామూలుగా బ్రెయిన్ చేసేది పెద్ద రక్తనాళాలు, ఈ నరాలు కాళ్ళకు చేతులకు వచ్చే రక్తనాళాలు నరాలకు ఈ చిన్న రక్తనాళాలు బ్లాక్ అయితే మైక్రో యాంజియోపతి అంటాం. ఈ నరాల సమస్యలు రావచ్చు. ఇవి ఎలా ఉంటాయంటే మనకి సెన్సరీ అంటాం. సెన్సరీ అంటే మనకు సెన్సేషన్స్, ఇది పెయిన్ అంటాం. పెయిన్ అంటే పెయిన్ తెలియకపోవడము, ఇట్లాంటి ఎక్కువ కావడము, స్పర్శ తెలియకపోవడము, వేడి తెలియకపోవడము. వేడి తెలియకపోవడం ఏమవుతుందంటే మనకు అది తెలియకపోవడం వల్ల కాలొచ్చు. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటాం, అది స్పర్శ తెలియకపోతే ఏమవుతుంది, బొబ్బలు పోతాయి. తెలియకపోవడం, స్పర్శ లేకపోవడం వల్ల ముళ్ళు గుచ్చుకున్నా మనకు తెలియదు. సో ఇట్లా అల్సర్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి సెన్సేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు వీక్నెస్ రావచ్చు, మోటార్ నర్వ్స్ అంటాం. ఈ నరాలు బయట ఈ వెన్నుపూస నుంచి నరాలు వీక్ అయితే మనకు చేయి ఎత్తలేకపోతాం, బటన్స్ వేసుకోలేకపోవడం కానీ, అన్నం కలుపు తినలేకపోవడం కానీ, నడకలేకపోవడము, చెప్పులు వేసుకోకపోవడం కానీ, కూర్చొని లేయలేకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఈ peripheral nerve system, peripheral neuropathy అంటాం. సో దానివల్ల జరుగుతూ ఉంటుంది అనమాట. సో దాంతోపాటుగా ఇంకోటి ఆటోనామిక్ న్యూరోపతి అంటాం. ఆటోనామిక్ అంటే మనకి ఆటోనామస్ యూనివర్సిటీ తెలిసి ఉంటుంది మనకి. ఆటోనామస్ అంటే మన వాళ్ళ సెల్ఫ్ అనమాట, ఎవరి ప్రమేయం లేకుండా జరుగుతూ ఉంటుంది. ఆటోనామస్ అంటే ఇప్పుడు మన డైజెషన్ ఉంది, జీర్ణక్రియ, మనం చెప్తే జరగదు, అది జరిగిపోతూ ఉంటుంది అనమాట. అంటే యూరిన్ కానీ మోషన్ ఇవన్నీ కూడా మన కంట్రోల్లో ఉండదు, ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్. ఇప్పుడు ఈ షుగర్ కంట్రోల్ కాకపోతే ఈ ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ కూడా ఇబ్బంది కలుగుతుంది. సో ఈ షుగర్ కంట్రోల్ కాకపోతే మలబద్ధకం రావడం కానీ, డయేరియా రావడం కానీ, యూరిన్ కంట్రోల్ కాకపోవడం కానీ, తర్వాత కొందరికి యూత్లో కొందరికి షుగర్ ఉన్న వాళ్ళకి సెక్స్ సమస్యలు కూడా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఆటోనామిక్ న్యూరోపతిలో. దీంతో కంట్రోల్ కూడా వీక్ అయిపోతుంటాయి షుగర్ కంట్రోల్ కాకపోతే. సో కాబట్టి ఈ షుగర్ కంట్రోల్ చేసుకోవడం వల్ల మనకి స్ట్రోక్ని నివారించవచ్చు, మతిమరుపుని కంట్రోల్ చేయొచ్చు, ఫిట్స్ని నివారించవచ్చు, వెన్నుపూస సమస్యలు నివారించవచ్చు, పెరిఫెరల్ న్యూరోపతిని కంట్రోల్ చేసుకోవచ్చు, తర్వాత కండరాల సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా సామాజికంగా మనం బ్యాలెన్స్గా ఉండొచ్చు.